తెరవబడెను నా మనోనేత్రము నేను యేసు.
ఏంటది?
చెప్పులు ఎడవపోవడం మంచిదన్నా. చెప్పులు వేసుకోవచ్చు ఉంటుంది మరి ఏం
జారుతుంది, అవును.
జాగ్రత్త.
ఆ రెండు మెట్లు ఎక్కువ జారుతుంది, కొంచెం జాగ్రత్త.
అమ్మ, కవర్ చేస్తున్నారా?
తల్లి, నువ్వు అటు పక్కకి వెళ్ళు, అటు పక్కకి.
జనరల్గా.
కొద్ది అన్న, కొద్ది దిగొచ్చు అన్న, కొద్ది దిగొచ్చు. వాడు హైట్ కదా.
ఆపండి, ఎవరైనా ప్రేయర్ చేయండి.
మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. నీ ఘనమైన నీ రక్షణను నా ప్రభువా, నీ బిడ్డకు మీరు ధరింపజేస్తున్నందుకే స్తోత్రాలు. నా తండ్రి నాయన, మారు మనసు అక్కర్లేని పాపులు నా తండ్రి నాయన, 99 మంది నీతిమంతుల విషయంలో కలిగిన సంతోషము కంటే మారు మనసు పొంది ఒక్క పాపి విషయమై పరలోకములో అధిక సంతోషము కలుగునని నా ప్రభువా, నీ దేవదూతలతో కలిసి ఆనందించి ఈ క్షణమును నా ప్రభువా నాయన, నీ సంతోషములో మమ్మల్ని పాలిభాగస్తులుగా చేసినందుకు స్తోత్రాలు. కన్న తండ్రి, ఇదిగో నాయన ప్రభువా నాయన, నీ విత్తినది చచ్చితేనే గాని అది మరలా బ్రతికించబడదు కదా అని లేఖనము చెప్పుచున్నట్లుగా ప్రభువా, యేసు క్రీస్తునందు నా ప్రభువా, మేమందరము బాప్తిసము ద్వారా ఆయనతో కూడా పాతి పెట్టబడితిమని, చనిపోతిమని లేఖనములు రాయబడినట్లుగా ఆ లేఖన భాగములు నీ బిడ్డ జీవితములో మీరు నెరవేర్చి నా ప్రభువా నా తండ్రి నాయన, అయ్యా నీ బిడ్డకు నా తండ్రి నాయన దేవుని చిత్తమును నెరవేర్చే శరీరాన్ని నా ప్రభువా నీ బిడ్డకు మీరు అనుగ్రహిస్తున్నందుకే నా ప్రభువా నాయన, నీ బిడ్డకు అనుగ్రహించి నా ప్రభువా నీ నామ మహిమార్థమై నీ బిడ్డకు నాయన ప్రభువా, అయ్యా, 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 నీ బిడ్డకు తోడై నడిపిస్తూ ఉన్న విధానముకై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అయ్యా ఈ కార్యక్రమం అంతటిలో కూడా నీ ఆత్మ సహాయం చేత మమ్మల్ని అందరినీ నడిపించి మీరు మాత్రమే మహిమ పొందుకొనమని యేసయ్యా నిన్ను అడిగి పొంది ఉన్నాము తండ్రి.
తమ్ముడు ఇస్సాకు.
ఆఖరి సారిగా చివరిగా నీ పాపలు ప్రభుతో ఒప్పుకున్నావా? ప్రభు క్షమించాడని నమ్ముతున్నావా? నా మిగిలిన జీవితం ప్రభు కొరకే అనే తీర్మానంతో ఉన్నావా? ఎన్ని పరిస్థితులు ఎదురైనా నేను యేసు ప్రభు కొరకు జీవించడానికి ఇష్టపడుతున్నాను చెప్పగలవా? Thank you. సోదరుడా, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రభు దాసుడుగా సంఘం ఎదుట, పరిశుద్ధుల ఎదుట, దేవుని నామం, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసు నామములో నిన్ను బాప్తిసం ఇస్తున్నాను. నీకు జాగ్రత్త బెడ్షీట్ కప్ప. తెరవబడెను నా మనోనేత్రములు, తెరవబడెను నా మనోనేత్రములు. బోలో ప్రభు యేసు మసీహ్ కే.
జై.
ప్రార్థన చేద్దాం. ఏం చేస్తున్నారు? బయటకు వెళ్ళినప్పుడు ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. దేవుని మాట్లాడా వసంతన్న గారు చిన్న ప్రార్థన.
మీరు ఏం పట్టుకో.
పరిశుద్ధుడైన ప్రేమాస్వరూపి మా తండ్రి, నీవు జగత్పునాది వేయబడక మునిపే క్రీస్తు యేసులో మీ కుమారుడైన ఇస్సాకును మీరు రక్షించుకుని ఈ రోజున నాయన బాప్తిస కార్యక్రమంలో క్రమంగా మర్యాదగా జరిగించిన విధానమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. మరి సహోదరుని, మరి సేవకులను, మమ్మలను మీ చేతులకు అప్పగిస్తూ మీ నామ మహిమార్థమై మేమందరం కూడా రక్షణ యొక్క ప్రాముఖ్యతను మరొక్కసారి గ్రహించి గుర్తించి ఆ రీతిగా ముందుకు భయం భక్తితో కొనసాగే కృప దయచేయమని, అందరికీ మీ కృప తోడయించమని మా ప్రభు యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
గట్టిగా చెప్పండి. ఎప్పుడు జయమని ప్రభుయేసు క్రీస్తునకే, రాజుల రాజున యేసు ప్రభునకే, పాపుల రక్షకుడైన యేసు ప్రభునకే.
జై. జై. జై.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవి ఉంటాయి నువ్వు.
అన్న, నా వెనకాలే రండి.
నేను వస్తాను.
చాలా ఎవరన్నా ఆదుకోండి అమ్మా, జాగ్రత్త.
ఇదిగో నిన్ను ఆడుకోను.
నెమ్మదిగా.
ఏందన్నా నాకు అర్థం కావట్లేదు. అబ్రామ్ నన్ను ఆదుకోవసరంలే.
అలాగే ఒకసారి పక్క పాటలు పడతాయి.